ఆపుకో, గప్చుప్ గప్చుప్.
తినండి తినండి, మీకోసం.
ఈ వీడియో చూస్తారు కదా, ఇలా ప్రస్తుత కాలంలో పానీపూరిని ఇష్టపడిన వారు ఎవరు ఉండరు. పానీపూరి కనిపిస్తే చాలు అది నోట్లో వేసేదాకా వదలం. అయితే అదే పానీపూరి రెండు నిండు ప్రాణాలను బలి తీసుకుంది. రోజులాగే పానీపూరి తిని వస్తానమ్మా అంటూ పానీపూరి తినడానికి బయలుదేరారు రామకృష్ణ, విజయ్ ఇద్దరు అన్నదమ్ములు. పానీపూరి తిన్నారు, కానీ ఆ పానీపూరినే ఆ అన్నదమ్ముల జీవితాల్లో విషాదఛాయలు నింపేస్తుందని బాలురు తల్లిదండ్రులు ఊహించలేకపోయారు. జనవరి 24వ తేదీ సాయంత్రం పానీపూరి తిన్న అన్నదమ్ములు 25వ తేదీ ఉదయం తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గం మధ్యలో మృతి చెందారు. ఈ ఘటన జంగారెడ్డిగూడెంలో చోటు చేసుకుంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం Day24x7 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.